విశాఖ గాజువాక దేశ సమైక్యతకు సమగ్రతకు కృషి చేసిన ఘనత స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ దక్కుతుందని పేర్కొన్న సౌత్ ఏసీపీ Y. Srinivasarao.
దేశ సమైక్యతకు సమగ్రతకు కృషి చేసిన ఘనత స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్కు దక్కుతుందని పేర్కొన్న సౌత్ ఏసీపీ Y. Srinivasarao. స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివాస్కు పిలుపునిచ్చిన కేంద్రం స్వతంత్రానికి ముందు దేశాన్ని ఏకీకృతం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి చేశారు. సర్దార్ వల్లభాయ్ చేసిన సేవలకు గుర్తుగా స్టీల్ ప్లాంట్ తెలుగు తల్లి విగ్రహం వద్ద రన్ ఫర్ యూనిటీ నిర్వహించిన పోలీసులు. కార్యక్రమంలో పాల్గొన్న సౌత్ సబ్ డివిజన్ పరిధిలోని సిఐలు Duvvada CI Malleswararao, steel plant CI Kesavarao, ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జాతీయ సమైక్యతా దినోత్సవం ఏక్తా దివస్ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడాను సర్దార్ వల్లభాయ్ పటేల్ స్మృత్యర్థం రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గాజువాక పరిధిలో మరి Gajuwaka police station, Duvvada police station, steel plant police station సిబ్బంది మరియు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సిఎస్ఎఫ్ సిబ్బంది అందరం కలిసి ఈరోజు ఈ స్టీల్ ప్లాంట్ ఆవరణలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనంతా కూడా ఒకటే, భారతీయులమంతా ఒకటే. ఎన్ని ప్రాంతాలైనా, మతాలైనా, కులాలైనా, ఎవరు ఎక్కడున్నా కూడా మనంతా ఒకటే అని చెప్పేసి ఐకమత్యాన్ని చాటే విధంగా ఈరోజు ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ప్రజల్లో, అదేవిధంగా పిల్లల్లో, యూత్లో కూడా ముఖ్యంగా దేశీయ భక్తి, అదేవిధంగా సమైక్యతా భావం పెంపొందించాలనే ఉద్దేశంతోనే ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినం సందర్భంగా భారతదేశం మొత్తం కూడా ఏక్తా దివస్ అని జరుపుకుంటున్నాం. దీంట్లో భాగంగానే యూనిటీకి నిదర్శనంగా ఈ యూనిటీ రన్ అనేది పెట్టడం జరిగింది. మన జిల్లాలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఇది పెట్టాలనే ఆదేశాల మేరకు, సిపి గారి ఆదేశాల మేరకు మా south sub division ACP sir ఆధ్వర్యంలో ఈరోజు ఈ unity run Gajuwaka, Duvvada, steel plant మరియు స్టీల్ ప్లాంట్ సిఎస్ఎఫ్ సిబ్బంది వారితో దాదాపు 150 మందితో కలిపి ఈ యొక్క యూనిటీ రన్ అనేది పెట్టడం జరిగింది. దీంట్లో 2 కిలోమీటర్ల దూరం అందరూ యూనిటీ రన్ చేసి దీని యొక్క ఈ యూనిటీ రన్ అనేది విజయవంతం చేయడం జరిగింది. ఈ యూనిటీ రన్ అనేది ఏక్తా దివాస్ కోసం చేస్తున్నాం. ఇది ఎందుకంటే భారతదేశంలో అనేక సంస్థానాలు ముక్కలు ముక్కలుగా ఉన్న భారతదేశాన్ని ఏకతాటిపైకి తెచ్చి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశాన్ని ఒక యూనిటీగా నిలిపారు కాబట్టి ఆయన స్మారకార్థం ఆయన్ని స్మరించుకోవాలి, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు స్మరించుకోవాలనే ఉద్దేశంతో దానికి ఒక చిహ్నంగా ఈరోజు యూనిటీ రన్ జరపడం జరిగింది. ఇది విజయవంతమైనందుకు దీంట్లో పాల్గొన్న సిబ్బంది అందరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.